Illu illalu pillalu December పదమూడవ తారీఖు ఎపిసోడ్లో చందు రామరాజుకి అమూల్య గురించి చెప్పడానికి ప్రయత్నించడం, వల్లి కాలికి దెబ్బ తగిలిందని విషయం చెప్పకుండా ఆపేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. వేదవతి భర్తనొప్పించి రాత్రి సినిమాకి వెళ్లడానికి రెడీ అయిపోతుంది. నర్మద, ప్రేమ బయట వల్లి టెన్షన్ గా తిరగడం చూస్తారు. ప్రేమ నర్మదతో ఈ టైంలో కూడా ఆ బల్లి అక్కడ అంత టెన్షన్ గా తిరుగుతోందంటే ఏదో చేయబోతోందక్క, పద రెండు పీకి విషయం అడుగుదాం అనంటుంది. నర్మద ప్రేమనాపి ఏం చేస్తుందో చూద్దాం అని అంటుంది. ఇంతలో చందు ఇంటికొస్తాడు. చందుని చూసి ఈయన ఇంత కోపంగా ఉన్నారంటే మామయ్యకి అమూల్య విశ్వల గురించి చెప్పేస్తాడేమో అని అనుకుంటుంది. భర్త ఇంట్లోకి వెళుతూ ఉంటే నీతో మాట్లాడాలి బా అని ఆపడానికి ప్రయత్నిస్తుంది. నాన్నతో మాట్లాడాలి అని చందు అంటే అడ్డుకుంటూనే ఉంటుంది. నర్మదా ప్రేమ ఏదో చేస్తోంది అని అనుకుంటారు. చందు లోపలికి వెళుతూ ఉంటే వల్లి చాలా టెన్షన్ పడుతుంది. రామరాజు సినిమాకెళ్లడానికి తయారై హాల్లో ఉండగా చందు వెళ్లి మీకో విషయం చెప్పాలి నాన్న, ఇది మన పరువుకి సంబంధించింది, మీకెలా చెప్పాలని ఆలోచిస్తున్నాను అని అంటాడు. ఏంట్రా విషయం అని రామరాజు అడిగితే అది మన అమూల్య అని చెప్పేలోపు వల్లి పరుగున వచ్చి పడిపోయి కాలు నొప్పి అని అరుస్తుంది. అందరూ వల్లి దగ్గరికి వెళ్ళిపోతారు. నర్మద ప్రేమతో డ్రామా మొదలెట్టేసింది అని అంటుంది. తర్వాత చందుతో నర్మద, బావా మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి, ముఖ్యమైన విషయం మాట్లాడాలని అన్నారుగా అని అంటుంది. కానీ వల్లి చందుని వదలదు. నువ్వు నా దగ్గరే ఉండు బా అని అంటుంది. నర్మదా ప్రేమ తీసుకువెళతామంటే వద్దు బా తీసుకెళ్లాలి అని అంటుంది. మొత్తానికి వల్లి నాటకం వల్ల చందు విషయం చెప్పకుండా ఆగిపోతాడు. రామరాజు వేదవతి సినిమాకెళ్ళిపోతారు. వల్లి మనసులో ఇప్పటికి ఆపేశా, ఇక ఎప్పటికీ చెప్పకుండా ఆపేయాలి అని అనుకుంటుంది. నర్మదా ప్రేమలకు వల్లి పార్క్ ప్రస్తావన, ఇప్పటి ప్రవర్తన అన్నీ గుర్తొచ్చి ఏదో చేస్తోంది, ఏం అర్థం కావడం లేదు అని అనుకుంటారు. మరోవైపు తన స్వప్న సుందరి మిస్ అయిపోయిందని తిరుపతి తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో తిరుపతికి స్వప్న సుందరి కాల్ చేస్తుంది. ఒక్కసారి కనిపించవా అని తిరుపతి అంటే మెరుపు తీగలా వచ్చిపోతుంది. తిరుపతి తనతో ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయావేంటి అనంటే ఇలా ప్రేమించుకుంటేనే బావుంటుంది అని ముద్దు పెట్టి ఫోన్ కట్ చేస్తుంది. నా స్వప్న సుందరి వాయిస్ ఇంత బావుంటే మనిషి ఇంకెంత బావుంటుందో అని అనుకుంటాడు తిరుపతి. తీరా చూస్తే తిరుపతి స్వప్న సుందరి ఓ ట్రాన్స్. తిరుపతి పార్కికిరా అని ఉన్న లెటర్ విసరడంతో ఆమె అది తీసుకుని తిరుపతితో లవ్ లో పడిపోతుంది. భవిష్యత్తులో తిరుపతికి ఈ విషయం తెలిస్తే షాక్ మామూలుగా ఉండదు. శ్రీవల్లి చందును అడుగుతుంది, మామయ్యగారితో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని. చందు చెప్పను అంటే, నేను నీ భార్యని బావా, నాకు చెప్పకుండా దాస్తున్నావు, కష్టమైనా సుఖమైనా మనమే కదా పంచుకోవాలి, అసలేం జరిగిందో చెప్పు అని అంటుంది. అందుకు చందు పార్క్ లో అమూల్యని విశ్వతో చూశాను, అమూల్య ఆ విశ్వగాడితో ప్రేమలో ఉందనుకుంటా అని అంటాడు. దాంతో వల్లి షాక్ అయినట్టు మాట్లాడుతుంది. నాన్నకి చెప్పి అమూల్యకి బుద్ధి చెప్పిస్తా అనంటాడు. అలా చెప్తే మీ నాన్న చెల్లి చనిపోతారు అని వల్లి అంటుంది. అమూల్య విషయం మీ నాన్నకి తెలిస్తే అమూల్య సూసైడ్ చేసుకుంటుందని వల్లి అనగానే చందు నమ్మి భయపడిపోతాడు. ఒకవేళ అమూల్య బండోడితో లేచిపోయి పెళ్లి చేసుకుందంటే మీ నాన్న గుండె పగిలిపోతుంది అనంటుంది. వల్లి మాటలకు చందు చాలా భయపడిపోతాడు. విశ్వ మోసం చేస్తున్నాడని అమూల్యకి సర్ది చెప్పి వాడు వెనక తిరగకుండా చూస్తాను అనంటుంది వల్లి.
వల్లి బయటికెళ్లి పెద్ద గండం గట్టెక్కిందని అనుకుంటుంది. ప్రేమ నర్మదా చూసి ఈ నాటకం వెనుక ఏదో ఉంది, ఈ వల్లి ఏదో చేస్తోంది అని అనుకుంటారు నర్మదా ప్రేమ. వల్లి తనని తాను పొగుడుకుంటూ గంతులు వేస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.